మామూలుగా లేదు.
పుష్ప అంటే
ఉంది, అన్ని బాగున్నాయి, అంత బాగుంది. బ్రేక్ కాదు, గుద్ద వలగదెంగుతాడు, మామూలుగా లేదు, పక్కా బాగుంది.
ప్రభాస్ దాటేసి వెళ్ళిపోతున్నారంట.
దాని అమ్మ మొగుడు ఫైట్ లో గాని రొమాన్స్ లో గాని అన్ని దానిలో మామూలుగా లేదు. పుష్ప ఫైర్ కాదు, నేషనల్ ఫైర్. పలగ దెంగుతాడు, పలగ దెంగుతాడు. ఏ ఏ సినిమా రాదు, ఏ సినిమా రాదు, లేదు.
బన్నీ బన్నీకి అందరు నేషనల్ అవార్డు ఎందుకు వచ్చింది అని అడిగే వాళ్ళందరికీ ఈ సినిమా ఆన్సర్.
ఏ సినిమా రాదు, పలగ దెంగుతాడు.
నేషనల్ అవార్డు పార్ట్ వన్ కి ఎందుకు వచ్చింది వచ్చే డౌట్ అందరికీ ఈ సినిమా తీరిపోతుంది.
మామూలుగా లేదు,
allu arjun యాక్చువల్ గా ఫస్ట్ హాఫ్ అంతా ఒక స్మూత్ వెళ్తది, సెకండ్ హాఫ్ డ్రగ్ బ్రేక్ వెళ్తుంది.
మామూలుగా లేదు.
సెకండ్ హాఫ్ జాతర ఫైట్, క్లైమాక్స్ ఫైట్. అసలు క్లైమాక్స్ ఫైట్ ఇంతవరకు తెలుగు ఇండస్ట్రీలో ఆ రేంజ్ ఫైట్ ఎవరు తెలియదన్న. ఓన్లీ మొత్తం బాడీతో నోట్ నోట్ ఫైట్ చేస్తాడు, నోటితో ఫైట్ చేస్తాడు.
ఇంక రాదు, ఇంక రాదు, ఇంక రాదు, ఇంక రాదు, ఇంక రాదు.
కలెక్షన్ తిరిగి కలెక్షన్ లో
తెలుగు
తెలుగు సినిమా.
భయ్యా, ఒకటే ఒకటే ఒక నిమిషం, ఒకటే ఒక విషయము, మూవీకి వచ్చిన ఎవరైనా సరే ఫ్యాన్ అయినా ఫ్యాన్ కాకపోయినా నెగిటివ్ థాట్ తో కాకుండా పాజిటివ్ థాట్ తో వచ్చి సినిమా చూడండి.
నెగిటివ్ టాక్ సంబంధమే లేదన్న, అసలు లేనే లేదు.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక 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 నిమిషం, యాటర్స్ గురించి చెప్తున్నా నేను. జస్ట్ పాజిటివ్ థాట్ తో మైండ్ తో వచ్చి సినిమా చూడండి, అప్పుడు ఏదైనా మాట్లాడండి. సినిమా మామూలుగా లేదు, సినిమా సూపర్. రప్ప రప్ప రప్పే.
సెకండ్ హాఫ్ లో జాతర ఫైట్, ప్రీ క్లైమాక్స్ ఫైట్ రెండు హైలైట్ సినిమాకి.
మైండ్ పని చేయదు, మైండ్ పని చేయదు, మైండ్ పని చేయదు.
అన్న సుక్కు డైరెక్షన్
సినిమా తగ్గేది లేదు బ్రో. బా ప్రతి సెకండ్ కు గూస్ బంప్స్ వస్తున్నాయి, ఘోరంగా ఉంది అసలు.
ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చారు, ఎంత రీచ్ అయింది అన్న?
అసలు సినిమా ఇంత హైలైట్ ఉంటదని అసలు అనుకోలేదు. అసలు ఎక్స్పెక్టేషన్ మించి ఉంది.
ఓకే,
అసలు ఎంత బాగుంటదని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అంటే సినిమా రిలీజ్ కి ముందు నుంచి అందరూ జాతర జాతర అంటూ హై ఇచ్చారు. సో జాతరని మించిన ఫైట్ ఒకటి ఉందంట కదా.
బా జాతర కాదబ్బా, ఊరా మాస జాతర అసలు. ఫైట్స్ అయితే ఘోరంగా ఉన్నాయి, చెప్పలేం బ్రో, మాటలు మాత్రం చెప్పలేం.
ఓకే, సో రికార్డ్స్ రికార్డ్స్ పరిస్థితి ఏంటి?
సినిమా అయితే తోపు. రికార్డ్స్ బద్దలైపోతాయి బ్రో, అన్ని బద్దలైపోతాయి
సో allu arjun గారు నేషనల్ అవార్డు కొట్టారు. సో చాలా మంది కొంచెం కామెంట్లు కూడా చేశారు, ఏదో కొనుక్కున్నాడు అని చెప్పేసి. సో దానికి ఏమంటారు
భయ్యా. ట్రోలర్స్ కు అవన్నీ ట్రోలర్స్ కి మాత్రము ఈ సినిమా చూసి చెప్పమని భయ్యా. సినిమా వస్తే మాత్రం ట్రోలర్స్ కి ఒక్కొక్కరికి బాక్సులు వలిగిపోతాయి, ఆ తీరుగుంది.
అన్న? మీరు చెప్పండి, ఎలా ఉంది pushpa two?
అన్న నేను అన్ని సినిమాలు చూస్తాను, allu arjun ఫ్యాన్. సినిమా మాత్రం సూపర్ గా ఉంది. సెకండ్ హాఫ్ అయితే వేరే లెవెల్. కలెక్షన్ విషయానికి వస్తారా, డే వన్ పుష్పది కొట్టాలంటే మహేష్ బాబు రాజమౌళి వాడైనా రావాలి, లేదు మన ప్రభాసు వంగ స్పిరిట్ అయినా రావాలి. దీన్ని కొట్టేవి ఆ రెండు సినిమాలు తప్ప ఇప్పుడు ఈ కాలంలో రావు. అంత బాగుంది. మీరు అందరూ పుష్ప వన్ కి ఆ, అల్లు అర్జున్కి ఎందుకు వచ్చింది, అల్లు అర్జున్కి ఎందుకు వచ్చింది అంటారు. పుష్ప టూ కి సుకుమార్కి వస్తుంది.
ఆ లెవెల్లో తీశాడు. allu arjun వన్ లో యాక్టింగ్ చూసేసాం మేము, స్టైల్ ఉంది, గ్రేస్ ఉంది, అంతా. వన్ లో పీక్స్ లో యాక్టింగ్ చేశాడు, వచ్చేసింది. allu arjun ఖాతాలో ఒకటి వచ్చేసింది. సుకుమార్కి ఇప్పుడు రావాలి భయ్యా, అది అది వస్తేనే పుష్ప టూకి కలెక్షన్స్ అవని ఏదవని సుకుమార్కి డైరెక్షన్ కి వస్తుంది. ఆయనకు మాత్రం హ్యాండ్స్ ఆఫ్, హ్యాట్స్ ఆఫ్ అంటే హ్యాట్స్ ఆఫ్.
నా జాతర సీన్ ఒకటి, ఫైట్ కి ముందు ఒక సీన్ డాన్స్ ఇరగ తీసేస్తారంట కదా బన్నీ గారు. సో ఏంటి?
సో మన కాంతారా చూసామా, అది జస్ట్ టీజర్, దీంట్లో ఉంటది హైలైట్ భయ్యా. ఎక్సెల్ ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఫస్ట్ యాజ్ allu arjun ఫ్యాన్ గా ఓకే వచ్చింది నేషనల్ అవార్డు సూపర్, బట్ ఇప్పుడు దీనికి వచ్చుంటే ఇంకా హైలైట్ వస్తది. అంత బాగా చేశాడు, చాలా డెడికేషన్ పక్కా.
పుష్ప టూ కూడా నేషనల్ అవార్డు పక్కా.
నేను allu arjun నైన్టీ పర్సెంట్ చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ సుకుమార్కి వస్తుంది భయ్యా, హండ్రెడ్ పర్సెంట్ సుకుమార్కి వస్తుంది.
భయ్యా ఎలా ఉంది పుష్ప టూ?
సినిమా మాత్రం మ్యాడ్ బ్రో, మెంటల్ ఎక్కించేసింది. జాతర సీన్ మాత్రం అబ్బా అబ్బా గొంతు ఎండి అసలు గొంతు పోయింది బ్రో. క్లైమాక్స్ ఫైట్ అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయను. అట్లాంటి కొత్త కొత్త క్లైమాక్స్ అసలు ఎప్పుడు చూడలే, ఇప్పుడు వరకు అసలు అట్లాంటి క్లైమాక్స్ చూడలే.
డే వన్ రికార్డ్స్ అయితే బ్రేక్ బ్రో, ఇక లెక్క లేదు.
డే వన్ record break అయిపోతుంది, బ్రేక్ అంతే.
డే వన్ రికార్డ్స్ బ్రేక్, ప్లేట్లు మార్చేసుకోవాలి
కొత్త ప్లేట్ allu arjun
ఫస్ట్ హాఫా సెకండ్ హాఫా?
అన్న. సే
అట్లా చెప్పలేం బ్రో, అట్లా అస్సలు చెప్పలేం. ఫస్ట్ హాఫ్ కి ఫస్ట్ హాఫ్ ఉంది, సెకండ్ హాఫ్ అయితే అసలు మ్యాడ్ అసలు. క్లైమాక్స్ మాత్రం
సో బేసిక్ గా సో బేసిక్ గా ఇండస్ట్రీలో సీక్వెల్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా రేర్ గా హిట్ అవుతూ ఉంటాయి. అండ్ పుష్ప టూ ఆ రికార్డ్ ని బ్రేక్ చేసింది అనుకోవచ్చా?
ఈజీగా బ్రో, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయవాలి.
మాటలు ఉండవు బ్రో దానికి. అందరూ జాతర ఫైట్ జాతర ఫైట్ అంటారు, కానీ క్లైమాక్స్ ఫైట్ కి మాత్రం మనిషి ఆ సీట్లు కాదు, మనుషులు ఆ సీట్లు లెగుస్తాయి అప్పుడు.
మనిషి
హైలైట్ ఇక మాటలేవన్నా
అసలు బీజిఎం కొట్టింది బ్రో, క్లైమాక్స్ బీజిఎం అసలు అసలు మ్యాడ్. మంత్రాలతో బీజిఎం, డిఎస్పి మంత్రాలతో కూడా ఎట్లుంటుంది చూసారు కదా, అట్లుంటది బ్రో. అసలు క్లైమాక్స్ మాత్రం ఎక్స్పెక్ట్ కూడా చేయరు. మ్యాడ్ అంతే, రబ్బ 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 కోసుడే
రప్ప ఇక లేదు బ్రో, ఇక లేదు ఇక అక్కడ డైరెక్ట్ అంతే.
అంతే.
ఇట్లా లాస్ట్ కి అయితే నిల్చుని చూస్తున్నాం అంతే, అక్కడికక్కడికి షాక్.
అంటే పుష్ప పుష్ప త్రీకి లీడ్ ఇచ్చారు. సో అవసరమేనా లేదా ఇక్కడతో ఏమైనా ఏం చేస్తే బాగుంటుంది అంటారా?
Hundred percent hundred percent అవసరం అన్నది పుష్ప టూ.
అది cinema పక్క
అది ఇంకా సగమే మూవీ, పుష్ప త్రీ మెయిన్. ఇంకా నాకు తెలిసి పుష్ప త్రీతో ఆగిపోవచ్చు బ్రో, ఆగలేకపోతున్నాం.
మ్యాడ్ బ్రో,
పుష్ప త్రీ కోసం హండ్రెడ్ పర్సెంట్ వెయిట్ చేస్తున్నాం ఇక అంతే.
అంటే రన్ టైం కూడా కొంచెం ఎక్కువే, మీకు అలా అనిపించిందా?
పర్లేదు అసలు బోర్ కొట్టలే బ్రో.
ఇంకా సేపు ఉంటే బాగుండు అనిపించింది?
ఫస్ట్ ఫస్ట్ టైం చెప్తున్నా, ఇంటర్వెల్ చెప్ మూడు గంటలు ఇరవై నిమిషాలు కదా, అసలు లాగ్ అలా అనిపి మొత్తం వెళ్ళిపోతూనే వెళ్తూనే సినిమా.
రన్ టైమా అది ఎక్కడ మూడు గంటల ఎంతసేపు రేసు, అంత అంతసేపు అనిపించలేదు, వెళ్ళిపోయింది అంతే. ఇంకా వెయిట్ చేస్తున్నా ఇంకా ఉంటుందా ఇంకా ఉంటుందని.
కలెక్షన్స్ ఎంత అనుకుంటున్నారు మీరు? టూ థౌసండ్ క్రోర్సా?
వెయ్యి కోట్లు గ్యారంటీ బ్రో, అంతకు మించి వెళ్ళింది అంటే మాత్రం ఇక వెళ్తూనే ఉంటుంది.
వెయ్యి కోట్లు మాత్రం ఇంకా డే వన్ మాత్రం ఫిక్స్, ఇంకా మనం
అది డే వన్ మాత్రం పెట్టేసింది బ్రో, డే వన్ మాత్రం రికార్డ్ పక్కా పట్టుకుంటుంది. డే వన్
అండ్ ఇంకోటి ఏంటంటే టికెట్ రేట్స్ పెంచడంలో కూడా సో కొంతమంది ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యారని విన్నాము.
మాట్లాడలేదు.
సో మీరు ఏం చెప్తారు యాజ్ ఎ ఫ్యాన్స్?
టికెట్స్ పెంచడం అనేది కొద్దిగా నెగిటివ్ పాయింట్ అన్న, కానీ మూవీ చూసిన తర్వాత మాత్రం ఒపీనియన్ మారిపోయింది, ఒపీనియన్ హండ్రెడ్ పర్సెంట్ మారిపోయింది.
దాంట్లో వెయ్యి రూపాయలు పెట్టినా తప్పలేదు అనిపించింది.
వెయ్యి ప్రీమియర్స్
ప్రీమియర్స్కి వచ్చాం, ఇప్పుడు సుదర్శన్లు ఉన్నాం, మళ్ళీ భ్రమరాంబ కూకట్పల్లి ఫైవ్కి ఇన్ని ఇన్ని షోలు ఇక్కడ పోయిన తర్వాత ఇంకో షోకి కూడా వెళ్ళొచ్చు అనిపిస్తుంది, అంత హైపు.
రన్నింగ్ లో వెళ్ళిపో, లోపలికి డైరెక్ట్ దూరిపోదాం అనిపిస్తుంది తప్ప కానీ డైరెక్ట్ సినిమా మాత్రం వర్త్ బ్రో.
ఇప్పుడు మా ప్లాన్ అదే, టికెట్ లేకుండా సీదా థియేటర్లోకి వెళ్ళిపోవాలి, ఎక్కడ హైప్ ఉంటే అలాగే వెళ్ళిపోతాం అంతే.
థియేటర్ లోపలికి వెళ్ళిపోదాం అంతే.
ఇంకా
సో అంటే ఆ, మొత్తం చూసుకుంటే next next month Game Changer కూడా ఉంది. సో ఏంటి పోటీ ఎలా ఉండిపోతుంది పుష్ప టూకి గేమ్ చేంజర్?
పుష్ప టూ చాలా టఫ్ కాంపిటీషన్ ఉంటుంది ఇద్దరు.
కానీ కేసీపీడి బ్రో సినిమా మాత్రం కుత్త ర్యాంప్ ఆడిచేసిండు అసలు, మ్యాడ్ అసలు, మాటలు లేవు చెప్తున్నా. గొంతు మాత్రం ఎగిరిపోతుంది మీకు, ఇంటర్వెల్ కి ఎగిరిపోతుంది అంటే ఇక క్లైమాక్స్ వరకు మీకు గొంతు ఉండదు. సీట్లలోకి లేస్తూనే ఉంటారు, మీరు డాన్స్ ఊగుతూనే ఉంటారు. జాతర జాతర సీన్ దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ మినిట్స్ అనుకుంటా. ఆ సీన్ మాత్రం బండి అన్న డాన్స్ చేసి చీర కట్టుకొని పూనకాలు పూనకాలు లోడొచ్చినాయి బ్రో మొత్తం. ఇక ఆడుతూనే ఉన్నాం, ఒర్రుతుంటే ఒర్రుతుంటే ఇక అయిపోయే కథం. సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్
నేను మహేష్ బాబు ఫ్యాన్ అన్న, లిటరల్లీ చెప్తాను, మహేష్ బాబు ఫ్యాన్ ని. క్లై క్లైమాక్స్ ఫైట్ కి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ లేస్తారు, సీట్ నుంచి పక్కా లెగుస్తారు, పక్కా లెగుస్తారు, అరుస్తారు కూడా, అంత హైప్ క్లైమాక్స్ ఫైట్ పక్కా ఓవర్ హైప్ ఇచ్చేసి అంతే.
చెప్తున్నా బ్రో. మూడేళ్ళు మూడేళ్ళ నుంచి ఆగినా బ్రో సినిమా కోసం.
ఇంకా
లాస్ట్ కన్నీళ్ళు వచ్చినాయి బ్రో సినిమా చూసి, ఎందుకంటే లిటరల్లీ అంత బాగుంది సినిమా మాత్రం, అంత అనిపించింది. మూడేళ్ళు allu arjun
ఫైనల్ గా పుష్పరాజుకి ఇంటి పేరు వచ్చిందా?
ఆ, వచ్చింది బ్రో.
హ్యాపీయా మీరు?
హ్యాపీ హ్యాపీ అసలు ఏది బ్రో, చూస్తే అర్థమైపోవాలి మీకు, అంతే చూస్తే అర్థమైపోవాలి.
హ్యాపీయా అడగాల.
మీకు ఎలా అనిపించింది సినిమా?
లిటరల్లీ మెయిన్గా ఫస్ట్ నేను సుక్కు డై రైటింగ్స్ కోసమే వచ్చిన. ఫస్ట్ హాఫ్ డైలాగ్స్ ఎమోషన్స్ తోటి ఇంట్రడక్షన్ ఇంటర్వల్ బ్యాంగ్ తోటి అదిరిపోయింది. సెకండ్ హాఫ్ అయితే లిటరల్లీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయాలన్న సుక్కు రైటింగ్ అనిపించింది. Allu Arjun performance, Devi D S P B G M మూడే నిలబెట్టాయి సెకండ్ హాఫ్. మెయిన్ గా జాతర ఫైట్, ప్రీ క్లైమాక్స్ ఫైట్ గురించి వాళ్ళు ఎలివేషన్ చేశారు, అస్సలు మామూలుగా లేదు. ప్రీ క్లైమాక్స్ ఫైట్ అయితే అరిచి అరిచి గొంతులు పోయినాయి, అంత బాగుంది అసలు. Second half screen play B G M అయితే ఇట్లా కూడా తీస్తారా, ఇట్లా కూడా మూవీని నరేట్ చేసి స్క్రీన్ ప్లే రన్ చేస్తారా అని. అసలు సెకండ్ హాఫ్ అయిపోయినాక మూవీ ఎప్పుడు అయిపోయిందో కూడా మాకు మేము షాక్ లో ఉన్నాం. అంత ఎండింగ్ క్లైమాక్స్ కూడా ఇచ్చిండు అండ్ ఎండింగ్ లో ట్విస్ట్ కూడా ఇచ్చాడు. అసలు సుక్కు అన్న నేను ఒకటే చెప్తున్నా, మీ మూడేళ్ల కష్టానికి ఇది వర్త్ వాచ్ అన్న. బన్నీ అన్న ఇది మళ్ళీ ఒక నేషనల్ అవార్డు అయితే మీకు కన్ఫర్మ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కి నేషనల్ అవార్డు పుష్ప టూ రాసి పెట్టుకుని మీకు ఖచ్చితంగా వస్తుంది. బన్నీ అన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, నాకు పెర్ఫార్మెన్స్ యాక్టింగ్ చేయడం ఇష్టం అని, అది కమర్షియల్ మూవీలో వస్తుందని. నేను ఆ మాట ఎందుకు చెప్పాడో నేను నాకు ఆ రోజు అర్థం కాలేదు. బట్ ఈ మూవీ చూసాక ఖచ్చితంగా అర్థమైంది. సెకండ్ హాఫ్ లో ముగ్గురే ముగ్గురు మీకు D S P music, Allu Arjun performance, Sukku writing, ఈ మూడు తప్ప మీకు ఏది కనపడదు స్క్రీన్ లో. అసలు సెకండ్ హాఫ్ కూడా ఎంత ఇంత తొందరగా అయిపోయింది అని మీరు అంటున్నారుగా త్రీ అండ్ హాఫ్ అవర్స్, ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంటే బాగుంటుంది అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ప్రైజెస్ విషయంలో మాత్రం కొంచెం డిసప్పాయింట్, బట్ ఈ మూవీ చూసాక చెప్తున్నా అసలు వర్త్ వాచ్ అని చెప్పొచ్చు.